శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 మార్చి నెల వృషభ రాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతి నెల వృషభ రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే మార్చి నెల వృషభ రాశి వారికి సంబంధించి చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. పాత మిత్రులను కలుసుకుని విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల సమాగమనం ఆనందం కలిగిస్తుంది. వ్యాపారపరంగా ఆశించిన లాభాలు అందుకుంటారు. ఉద్యోగమున అధికారుల అనుగ్రహంతో పదోన్నతులు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు విశేషంగా రాణిస్తాయి. ఆర్థిక పరంగా కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మాసం మధ్య నుండి కింది స్థాయి ఉద్యోగుల నుండి వ్యతిరేకత పెరుగుతుంది. దూర ప్రయాణాలు వీలైనంత వరకు వాయిదా వేయడం మంచిది. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. దుర్గా అమ్మవారికి ఖడ్గమాల కుంకుమార్చన చేయించడం వలన శుభ ఫలితాలను పొందుతారు.